నమస్తే, welcome to Today News. ప్రతిక్షణం సమాజహితం. నేను బీకే తెరందాస్. ముందుగా ఈరోజు అప్డేట్స్. పట్టణంలోని అఖిల పద్మశాలి సమాజ్ అధ్యక్షులు పొట్టబత్తిని రామకృష్ణ నేతృత్వంలో జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమాలు గురువారం సాయంత్రం సమాజ సంస్కృత భవనంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కండే మాముని చిత్రపటానికి రామకృష్ణతో పాటు కార్యవర్గ సభ్యులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అధ్యక్షులు పొట్టబత్తిని రామకృష్ణ మాట్లాడుతూ, దేశంలో అన్నం పెట్టే రైతన్న, మన మానాన్ని కాపాడే నేతన్న జీవితాలు దుర్భరంగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సెంట్రల్ హ్యాండ్లూమ్ బోర్డులను, పత్తి బోర్డులను పునరుద్ధరించి వాటిపై జీఎస్టీ ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. దీనిపై ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తానని అన్నారు. గత కొన్నేళ్లుగా భీవండిలోని పవర్ లూమ్ పరిశ్రమలు గుజరాత్ బాట పడుతున్నాయని, దీనికి కారణం అక్కడి రాష్ట్ర ప్రభుత్వం కల్పించే సవలతులు, సంక్షేమ పథకాలే అని అన్నారు. ఇప్పటికైనా మహారాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని విద్యుత్పై సబ్సిడీ, కుటీర పరిశ్రమల అభివృద్ధిపై దృష్టి వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. అనంతరం పలువురు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కార్యధ్యక్షులు కొంక మల్లేశం, కోశాధికారి అవధూత బలరాం, ప్రధాన కార్యదర్శి గాజంగి రాజు, ఉపాధ్యక్షులు వల్లాల శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ మురళీ జగన్నాథ్ మచ్చతో పాటు కార్యవర్గ సభ్యులు, సమాజ కుల బాంధవులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
భారతదేశంలో రెండు మెయిన్ వృత్తులు ఉన్నాయి. ఒకటి అన్నం పెట్టే రైతన్న, మనందరి మానాలు కాపాడేటువంటి నేతన్న. కానీ మనం పేపర్ చూసినా వార్తలు విన్నా ఏదో ప్రతిరోజు కాకుండా ఏదో ఒక రోజు మనకు వచ్చేటువంటి హెడ్లైన్స్ ఈ నేతన్న బలవన్మరణము, లేకుంటే రైతన్న బలవన్మరణం. దీనికి ముఖ్యంగా ప్రభుత్వాలు ఎందుకు ఆలోచన చేయట్లేవు అనేది మనము విషయం ఆలోచించాలి. ముఖ్యంగా ఏదైతే 2015 నుండి చేనేత దినోత్సవము చేసినటువంటి ప్రభుత్వం ఇప్పటి ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్, కానీ వీళ్ళు వచ్చిన తర్వాత చేసిన పని ముఖ్యంగా హ్యాండ్లూమ్ బోర్డు ఏదైతుందో సెంట్రల్ హ్యాండ్లూమ్ బోర్డు రద్దు చేయడం జరిగింది, పత్తి బోర్డు రద్దు చేయడం జరిగింది. ఈ బోర్డు రద్దు చేయడం వలన మార్కెట్ అనేది పెద్దవాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది, దళాల చేతిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి చిన్నవాళ్ళు ఏమైతుందో, చిన్న పనులు అంటే చిన్న ఏవైతే మనం ఇంత చేనేత మొగ్గాలనుకోండి, లేకుంటే మన మొగ్గాలు ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు ఇంగ్లీష్ శాస్త్రం జూన్ కలిసి కూడా ఇవన్నీ మూతపడిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి గవర్నమెంట్ మనము ప్రతి ఒక్కరు కోరేది ఒక్కటే ఏంటంటే, ఏదైతే జిఎస్టీ ఉన్నదో చేనేత వృత్తుల పైన ఉన్నటువంటి జిఎస్టీని ఎత్తివేయాలి, మళ్ళీ బోర్డు ఏదైతే ఉన్నదో హ్యాండ్లూమ్ బోర్డు పునరుద్ధరించాలి, అదేవిధంగా పవర్ సబ్సిడీ పెంచాలి. ఇవన్నీ కూడా మనము దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ డిమాండ్ చేసేటువంటి విషయాలు, ముఖ్యమైన విషయాలు ఇవి.
మళ్ళీ ఏదైతే ఇప్పుడు భీవండి పరిస్థితి గమనించినట్లయితే చాలా మంది చాలా ఏవైతే టెక్స్టైల్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గుజరాత్ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. మరి ఎందుకు వెళ్ళిపోతున్నది గుజరాత్? అక్కడ ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ కానివ్వండి, ప్రోత్సాహకాలు కానివ్వండి, ఏవైతే వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రోత్సాహకాలతోనే ఇక్కడ ఉన్నటువంటి మన మొక్కలు ఏవైతే కానీ ఇవన్నీ అక్కడికి తరలి వెళ్ళినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం అందరం కలిసి ఏకదాటిగా ఒకే మహారాష్ట్ర ప్రభుత్వాన్ని కోరాల్సింది ఏంటి, మరి గుజరాత్ ప్రభుత్వాన్ని, గుజరాత్ గవర్నమెంట్ ఎందుకు వెళ్తుంది, ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే పవర్ లూమ్స్ ఎందుకు వెళ్ళడానికి గల కారణం ఏంటి, ఇవన్నింటినీ కూడా మనము వాళ్ళకి తెలియజెప్పాలి. దీని గురించి ఇంతకుముందు మన యొక్క కోశాధికారి బలరాం సారు చెప్పిన విధంగా దీని గురించి ఒక మంచి ఒక్కసారి కాదు, ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఒక సెమినార్ మనం ఏర్పాటు చేసే పరిస్థితి. ఎందుకంటే భీవండిలో ఉన్నటువంటి సాంకేతికత ఉంటేనే మనం అందరం ఉన్నాం, అన్ని వృత్తులు నడుస్తాయి, అందరూ బతకగలుగుతారు. కాబట్టి దీని గురించి సీరియస్గా మనం ఆలోచన చేద్దాం. సమాజపరంగా ఏ విధంగా మనం ప్రభుత్వాన్ని తెలియజేయాలి, ప్రభుత్వంకి ఏ విధంగా ఒత్తిడి తీసుకురావాలి అనేది ప్రతి ఒక్కరి యొక్క సలహాలు తీసుకొని దీంట్లో నిష్ణాతులు ఉన్నారు, టెక్స్టైల్ మీద ఆధారపడిన పెద్దలు ఉన్నారు, వారందరితో ఒక కమిటీ ఏర్పాటు చేసి దీని గురించి తప్పకుండా మనము ముందుకు వెళ్దామని నేను కోరుతా ఉన్నాను. మరొక్కసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను నేను, మీరు మా యొక్క చేనేత వృత్తులపై ఉన్నటువంటి జిఎస్టీని తక్షణమే మీరు దీన్ని నిలుపుదల చేయాలని, అదేవిధంగా హ్యాండ్లూమ్ బోర్డు పునరుద్ధరించాలని నేను ఈ సభ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. జై మార్కండేయ.